స్తోత్రమయ్యా, స్తోత్రమయ్యా. హల్లెలూయా, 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 హల్లెలూయా. యేసయ్యా నీకు స్తోత్రం, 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 స్తోత్రం. హల్లెలూయా, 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 హల్లెలూయా. స్తుతించడమే ఒక గొప్ప భాగ్యమని, స్తుతించడమే ఒక గొప్ప పని అని, స్తుతించడమే దేవుడు నీకు ఇస్తున్న పని అని నిన్నటి దినాన్న మనం దైవజనుడి ద్వారాగా ప్రభు మనతో మాట్లాడాడు గనుక ఇదిగో ఏమీ చేయకపోయినా పర్లేదు, ఆయన మందిరంలో స్తుతించడమే చాలా పెద్ద పని, స్తుతించడమే ఒక గొప్ప ఆధిక్యత కనుక అందరూ స్వరమెత్తి యేసయ్యా నీకు స్తోత్రమయ్యా, ఈ వేకువ జామున నీకు స్తోత్రమయ్యా, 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 స్తోత్రమయ్యా. హల్లెలూయా, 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 హల్లెలూయా. యేసయ్యా, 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 యేసయ్యా. స్తోత్రమయ్యా, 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 స్తోత్రమయ్యా. నా ప్రాణ ప్రియుడా నీకు స్తోత్రం, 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 స్తోత్రం. ఎల్ షదాయ్ నీకు స్తోత్రం, మెకాదేశ్ మీకు స్తోత్రం, మేల్కన్నా మీకు స్తోత్రం, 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 స్తోత్రం. అదోనాయ్ మీకు స్తోత్రం, హల్లెలూయా, స్తోత్రమయ్యా, స్తోత్రమయ్యా, స్తోత్రమయ్యా. తండ్రి నీకు స్తోత్రం, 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 స్తోత్రం. యెహోవా దేవుడు గల జనులు ధన్యులు అని నీ వాక్యం చెబుతుంది ప్రభా. నిజమే ప్రభా, ఈ వేకువ జామునే నిన్ను స్తుతిస్తున్న మేము ధన్యులము, ధన్యులము, ధన్యులము ప్రభా. అయ్యా నీకు స్తోత్రమయ్యా, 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 స్తోత్రమయ్యా. హల్లెలూయా, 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 హల్లెలూయా. మెకదేశ్ మీకు స్తోత్రమయ్యా, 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 స్తోత్రమయ్యా. తండ్రి నీకు స్తోత్రం, తండ్రి నీకు స్తోత్రం, తండ్రి నీకు స్తోత్రం, తండ్రి నీకు స్తోత్రం, తండ్రి నీకు స్తోత్రం. నా దాగు చోట నీకు స్తోత్రం, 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 స్తోత్రం. అద్భుతకరుడా, ఆశ్చర్యకరుడా, గొప్పవాడా, శ్రేష్ఠుడా నీకు వందనాలు. బలవంతుడా, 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 మాతో మాట్లాడువాడా నీకు స్తోత్రాలు, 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 స్తోత్రాలు. మమ్మల్ని దర్శించువాడా నీకు స్తోత్రాలు, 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 స్తోత్రాలయ్యా. యేసయ్యా నీకు వందనాలు, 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 వందనాలు. తండ్రి నీకు స్తోత్రాలు, తండ్రి నీకు స్తోత్రాలు, తండ్రి నీకు స్తోత్రాలు, తండ్రి నీకు స్తోత్రాలు.
యేసయ్యా మీకు వందనాలయ్యా, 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 వందనాలు ప్రభా. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. అయ్యా మొదటి రోజంతా కాపాడినందుకు నీకు స్తోత్రమయ్యా, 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 స్తోత్రమయ్యా. అయ్యా మొదటి రోజంతా మీరు మమ్మల్ని దర్శించినందుకు నీకు స్తోత్రమయ్యా, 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 స్తోత్రమయ్యా. అయ్యా మొదటి దినమంతా ప్రభా నైనా మీరు మమ్మల్ని ధైర్యపరిచి అనేక విషయాలు ప్రభా అయ్యా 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 మీరు మాకు నేర్పినందుకు నీకు స్తోత్రమయ్యా, స్తోత్రమయ్యా, స్తోత్రమయ్యా. ఇదిగో క్షేమాభివృద్ధి ఎలా పొందుతామో తండ్రి నైనా అయ్యా ఒక ఫలభరితమైన జీవితాన్ని ఎలా ఫలిస్తామో ప్రభా మొదటి రోజున మీరు ప్రభా మాతో మాట్లాడారు తండ్రి, నీకు స్తోత్రాలు నైనా. ఇదిగో నిన్నటి దినాన్న ప్రభా నీకు వందనాలు, వందనాలు. పరిశుద్ధుల ప్రార్థనలో ప్రభా నైనా మా ప్రార్థనను ఎలా జతపరుచుకోవాలో, పరిశుద్ధుల ప్రార్థనలో ప్రభా మా ప్రార్థన ఎలా కలుపబడుతుందో తండ్రి నీకు స్తోత్రాలయ్యా. మీరు సేవకుని ద్వారాగా మీరు మాట్లాడారు తండ్రి, నీకు స్తోత్రాలు, స్తోత్రాలు నైనా. అయ్యా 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 నిన్నటి రాత్రికాల సమయంలో తండ్రి నీకు స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు ప్రభా. స్థిరపరిచి బలపరిచి దేవుడినని ప్రభా నైనా నీవు స్థిరపరిచే దేవుడు అని ప్రభా, ఏ రీతిలో మీరు స్థిరపరుస్తారో ప్రభా నీకు వందనాలు. ఏ విషయాల్లో మీరు స్థిరపరుస్తారో ప్రభా నీకు వందనాలు. నేరుగా సూటిగా మీరు మాతో మాట్లాడారు తండ్రి. అయ్యా నీకు స్తోత్రమయ్యా, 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 నీకు వందనాలు, వందనాలు, వందనాలు ప్రభా. నిజమే తండ్రి, అయ్యా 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 ఏ ఏ కోణాల్లో ప్రభా నైనా మీరు మమ్మల్ని సిద్ధపరచదలుచుకున్నారో నైనా, మీరు మమ్మల్ని స్థిరపరచదలుచుకున్నారో ప్రభా నీకు వందనాలయ్యా. ఇదిగో నీ యందు మమ్మల్ని స్థిరపరుస్తానని మాట్లాడారు తండ్రి. అయ్యా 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 విశ్వాసమందు స్థిరపరుస్తానని మాట్లాడారు ప్రభా. అయ్యా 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 సంఘములో స్థిరపరుస్తానని మాట్లాడారు ప్రభా. సేవకునితో స్థిరపరుస్తానని మాట్లాడారు ప్రభా. పరిచర్యలో స్థిరపరుస్తానని మాట్లాడారు ప్రభా. మాటలలో స్థిరపరుస్తానని మాట్లాడారు ప్రభా. అయ్యా కుటుంబములో స్థిరపరుస్తానని మాట్లాడారు ప్రభా, నీకు వందనాలు. నిజమే ప్రభా, ఆ మాటలను ప్రభా గట్టిగా పట్టుకుని ప్రభా నీకు వందనాలు. అయ్యా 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 ఆ మాటలను ప్రభా నైనా అయ్యా వడిమి పట్టుకుని ప్రభా నైనా పోరాడి ప్రభా నైనా మా జీవితంలోని మేము స్వతంత్రించుకోవడానికి ఉన్న కృప తండ్రి నీకు స్తోత్రాలయ్యా. మీరు మాకు కలుగు చేయండి, కలుగు చేయండి, కలుగు చేయండి అయ్యా. సంఘానికి క్షేమాభివృద్ధి కలుగులాగున, సంఘానికి క్షేమాభివృద్ధి కలుగులాగున, సంఘానికి క్షేమాభివృద్ధి కలుగులాగున ప్రభా నాయనా ప్రతి మాటతో మేము ఏకీభిస్తూ, ప్రతి మాటని ఒప్పుకుంటూ అంగీకరిస్తూ ప్రభా నాయనా అయ్యా అప్పగించుకుంటూ ప్రభా సిద్ధపడ్డానుకున్న కృప దయచేయమని ప్రార్థన చేస్తున్నాను అయ్యా. బిడ్డలు ప్రభా ఉపవాసముతో కొన్ని అంశాలు ప్రార్థన చేస్తున్నారయ్యా, నీకు వందనాలు అయ్యా. అయ్యా చేస్తున్న ప్రతి అంశాన్ని బట్టి నీకు వందనాలు, చేస్తున్న ప్రతి విజ్ఞాపన బట్టి నీకు స్తోత్రాలు నైనా. ఇదిగో సంఘాన్ని మీరు బలపరచండి, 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 బలపరచండి అయ్యా. సంఘాన్ని మీరు స్థిరపరచండి, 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 స్థిరపరచండి అయ్యా. అయ్యా సంఘము యొక్క నైనా ఉన్న ప్రభా నైనా ప్రతి ఆత్మను ప్రభా మీరు వెలిగించండి, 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 వెలిగించండి ప్రభా. వెలుగు ఫలమును ఫలించే కృప అయ్యా సంఘ బిడ్డలందరికీ మీరు కలుగు చేయమని ప్రార్థన చేస్తున్నానయ్యా. నమ్మదగిన యేసయ్యా నీకు వందనాలు. బిడ్డలందరికీ మీరు కృప చూపండి అయ్యా. ఇదిగో నీ దాసునిగా ప్రభా, అయ్యా నీ దాసునిగా బిడ్డల గురించి ప్రార్థిస్తున్నానయ్యా. ఇదిగో నీ దాసునిగా ప్రభా నైనా, ఇదిగో ఈ మూడో దినము ఉపవాసములో ప్రభా నైనా అయ్యా, ఇదిగో సంఘము గురించి ప్రభా, సంఘ బిడ్డల గురించి ప్రభా, సంఘ క్షేమము గురించి ప్రభా నైనా అయ్యా ప్రార్థన చేస్తున్నాను. బిడ్డలు మీరు బలపరచండి, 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 ఆత్మలో బలపరచండి తండ్రి నీకు స్తోత్రాలు. ఆత్మలో బలపరచండి తండ్రి నీకు స్తోత్రాలు. ఆత్మలో బలపరచండి తండ్రి నీకు స్తోత్రాలు తండ్రి. అయ్యా హృదయాలు మండాలి, హృదయాలు మండాలి, హృదయాలు మండాలి, హృదయాలు మండాలి ప్రభా నీకు వందనాలు నైనా. నైనా అన్యులు చెబుతున్నారు ప్రభా, ఇదిగో మీ దేవుని గురించి మేము విన్నప్పుడు మా హృదయాలు మండలేదా అని ప్రభా నైనా అన్యులు సాక్ష్యమిస్తున్నారు తండ్రి. అయ్యా నిజమే తండ్రి, అయ్యా అన్యులు మా హృదయాలే మండితే ప్రభా ఇంకా ఎంత తీవ్రతతో మా హృదయాలు మండాలో అంత తీవ్రతతో మీరు మమ్మల్ని మండించండి తండ్రి నీకు స్తోత్రాలు. యవనస్తులు మొదలుకొని ప్రభా అయ్యా, తల్లులు మొదలుకొని ప్రభా, తండ్రులు మొదలుకొని ప్రభా అయ్యా, వృద్ధులు మొదలుకొని తండ్రి నీకు స్తోత్రాలు నాయనా. అయ్యా వయసుతో భేదము లేకుండా ఎవరికి వారు ప్రభు కొరకునైనా అయ్యా ప్రభు యొక్క కార్య అభివృద్ధి కొరకు ప్రభా అయ్యా ప్రతి బిడ్డ మండబడడానికి ఉన్న కృప దయచేయమని ప్రార్థన చేస్తున్నాను. మేము మండుతూ అనేక మందిని మండించాలా, మేము వెలుగుతూ అనేక మందిని వెలిగించాలా అయ్యా, మేము ప్రకాశిస్తూ అనేక మందిని ప్రకాశంలోనికి వెలుగులోనికి ప్రభా అయ్యా మేము నడిపించగలగాలి తండ్రి నీకు స్తోత్రాలు. అటువంటి భాగ్యం, అటువంటి కృప అయ్యా, అటువంటి దైవావేశముతో ప్రభా నీకు వందనాలు అయ్యా. దైవావేశముతో ముందుకు మేము సాగిపోవాలి స్వామి నీకు వందనాలు. మీరు కనికరించండి, కనికరించండి, కనికరించండి. ఎల్ షదాయి నీకు స్తోత్రాలు, మెకాదేశ్ మీకు స్తోత్రాలు, మేలుకన్నా మీకు స్తోత్రాలు ప్రభా. ఉన్నవాడా, అనువాడా, భూత వర్తమాన భవిష్యత్ కాలంలో ఉన్నవాడు నైనా అయ్యా, మా భూత కాలాన్ని ఎరిగిన దేవుడు నైనా, మా వర్తమాన కాలాన్ని ప్రభా క్షుణ్ణంగా చూస్తున్న దేవుడు నైనా, మా భవిష్యత్తును ముందుగానే చూసిన దేవుడు తండ్రి, నీకు వందనాలు. దేవా దేవా దేవా, సంచరించండి, కృపనివ్వండి, సంచరించండి, కృపనివ్వండి తండ్రి, నీకు వందనాలు. అయ్యా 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 అయ్యా, ఈ ఉదయకాల సమయంలోనైనా ఈ మార్నింగ్ డివోషన్లో కొద్దిసేపు నీ సన్నిధిలో గడుపుచుండగా స్వామి నీకు స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు. బిడ్డలు నోరు తెరిచి స్తుతిస్తుండగా, నోరు తెరిచి ఆరాధిస్తుండగా, నోరు తెరిచి నిన్ను ఘనపరుస్తుండగా తండ్రి నీకు వందనాలు. అయ్యా వారి నోటిని ప్రభా మీరు నింపండి అయ్యా, వారి నోటిని మీరు నింపండి అయ్యా. నీ అభిషేకముతో వారి నోటిని మీరు నింపమని ప్రార్థన చేస్తున్నాను అయ్యా. వారు నోరు తెరుస్తుంటే వారు నిండిపోవాలయ్యా. నోరు తెరిచి స్తుతి చెబుతుంటే ప్రభా, వారు స్తుతితో నోరు తెరిచి స్తుతితో ప్రభా నిన్ను ఘనపరుస్తుంటే ప్రభా, అదే నోటిగుంట ఒక బలమైన అభిషేకము వారు ఫుల్ఫిల్ చేసుకోగలగాల. బలమైన అభిషేకంతో ఫిల్ అయిపోవాలి తండ్రి, నీకు స్తోత్రాలు. అటువంటి గొప్ప కృప అయ్యా ఇంటికి సరిపడే అభిషేకాన్ని పొందాలి తండ్రి, నీకు వందనాలు, వందనాలు, వందనాలు ప్రభా, నీకు స్తోత్రాలు అయ్యా. దేవా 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 దేవా, నిజమే ప్రభా, నీకు స్తోత్రాలు నైనా. ఇదిగో ఇదిగో సమరయ స్త్రీ ప్రభా, ఇంటికి ప్రభా, తన బంధువులందరికీ ప్రభా, తన కుటుంబానికి సరిపడే అయ్యా అభిషేకాన్ని పొందింది తండ్రి, నీకు వందనాలు అయ్యా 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 అయ్యా. ఇదిగో జక్కయ్య ప్రభా తన ఇంటికి సరిపడే అభిషేకాన్ని పొందాడు ప్రభా, నీకు వందనాలు, వందనాలు, వందనాలు ప్రభా. నిజమే ప్రభా, రాహాబు కూడా తన ఇంటికి సరిపడే అభిషేకాన్ని పొందింది తండ్రి, నీకు వందనాలు. నిజమే దేవుని బిడలముగా మా ఇంటికి సరిపడే అభిషేకమునైనా అయ్యా, మా సంఘానికి సరిపడే అభిషేకమునైనా, మా గ్రామానికి సరిపడే అభిషేకమునైనా, మా రాష్ట్రానికి సరిపడే అభిషేకము తండ్రి అయ్యా, మా యొక్క నైనా దేశానికి సరిపడే అభిషేకమునైనా, ఇదిగో సర్వలోకానికి వెలుడన్నావునైనా, నిజమే సర్వ సృష్టికి సరిపడే ఒక బలమైన అభిషేకాన్ని దయచేయండి తండ్రి. దేవానికి స్తోత్రాలు. కనికరించండి, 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 కనికరించండి అయ్యా. కృప చూపండి స్వామి, నీకు వందనాలు. నమ్మదగిన యేసయ్యా, ఉన్నవాడా అనువాడా, నీకు స్తోత్రాలు. కొద్దిసేపు మా మధ్యన మీరు కదలాడండి, నీ కృపనుంచమని ప్రార్థన చేస్తున్నాను. బలపరచండి, ధైర్యపరచండి నాయనా, నీ వాక్కుతో తృప్తిపరచండి నాయనా, నీ వాక్కుతో లేవనెత్తండి ప్రభా, నీకు స్తోత్ర. కొద్దిసేపు నీ సన్నిధిలో గడుపుచుండగా ప్రభా నీకు వందన. మీరే మా మధ్యన కదలాడి ప్రభా నాయనా, మీరే మీ నామానికి మహిమ తెచ్చుకోమని యేసయ్య నామములో ప్రార్థించి వేడుకొని పొంది ఉన్నాం పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. దయచేసి అందరూ కూర్చుందారి. ఒకటి రెండు పాటలు పాడుకొని ముందుకెళ్దాం.
ఆరాధన నీకే యేసయ్యా, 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 ఆరాధన నీకే యేసయ్యా. అందరూ ఆరాధన నీకే యేసయ్యా. దూతగణ సైన్యదళములతో ఇరువది నలుగురి పెద్దలతో, దూతగణ సైన్యదళములతో ఇరువది నలుగురి పెద్దలతో పరిశుద్ధుడవని పొగడబడుచుండగా, పరిశుద్ధుడవని పొగడబడుచుండగా, పరలోక పట్టణమే ప్రహర్షించుచున్నది, పరలోక పట్టణమే ప్రహర్షించుచున్నది. ఆరాధన నీకే యేసయ్యా, ఆరాధన నీకే యేసయ్యా, ఆరాధన నీకే యేసయ్యా, ఆరాధన నీకే యేసయ్యా. అర్హులం కామయ్యా నీ ప్రేమ పొందుటలో.